రాబోయే కాలంలో కేంద్ర ప్రభుత్వం బిజెపి పార్టీ ఏ పార్టీ లేకుండా చేస్తుందని తీన్మార్ మల్లన్న ఆరోపించారు. వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సోమవారం హనుమకొండలోని హరిత హోటల్లో జరిగిన ఒక సమావేశంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న ప్రసంగించారు. ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నేతలు కూరపాటి వెంకటనారాయణ, ప్రజాతంత్ర ఎడిటర్ దేవులపల్లి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
మేధావులంతా ఒకే వేదిక మీదకి వచ్చి జరుగుతున్నటువంటి ఒక దుష్పరిణామాన్ని చర్చించడం అనేది గొప్ప విషయం. ఇక మళ్ళీ ఒకసారి మోడీ గారు కనుక వస్తే వన్ నేషన్ నో ఎలక్షన్ జరిగేది ఇదే. ఇటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోని దేశాన్ని రక్షించుకోవడానికి మనకున్నటువంటి ఒకే ఒక మార్గం ఎన్నికలు. ఆ ఎన్నికల్లో ప్రజా సంఘాల పాత్ర కూడా చాలా విలువైనటువంటి పాత్ర ప్రజలను చైతన్యపరచడంలో. సో ఆ పాత్రను సమర్థవంతంగా నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మేధావికి, ప్రతి ఒక్క వ్యక్తికి, సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇవాళ భారతదేశంలో జడ్జీల నియామకం దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్నికల కమిషన్, ఆ తర్వాత అనేకమైనటువంటి నియామకాల్లో నరేంద్ర మోడీ గారి ప్రత్యక్ష జోక్యం ఎక్కువైపోయింది. ఆ జోక్యం వల్ల అసలు ప్రజాస్వామ్యానికి ఉన్నటువంటి అర్థమే మారిపోతా ఉంది. పంజాబ్ లో, చండీగఢ్ లో పట్టపగలు రిగ్గింగ్ చేస్తూ ఎన్నికల్లో దొరికిపోయాడు అధికారి, అడ్డంగా ఒక ఎన్నిక గెలవాలని. ఇవాళ గుజరాత్ లోని సూరత్ లో దళాలు అనేటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఎన్నికలు కాకముందుకే అభ్యర్థి కూర్చున్నాడు. హిమాచల్ ప్రదేశ్ లో 10 మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా ఎన్నికైపోయినారు. ఈ అన్ని పరిణామాలు పరిశీలిస్తా ఉంటే ఇక భవిష్యత్తులో ఎన్నికలన్నిటి ఉండవేమో అనేటువంటి భయాందోళన కలుగుతా ఉంది ప్రజాస్వామ్య దేశంలో. 400 సీట్లు కావాలని అంటా ఉన్నారు. భారత రాజ్యాంగం ప్రకారం, ఎన్నికల నియమావళి ప్రకారం కావాల్సిన సీట్ల కంటే ఎక్కువ ఎందుకు కావాలని అడుగుతా ఉన్నాడు. ఇది సమాజం ఆలోచించాలి. ప్రతిసారి భారతీయ జనతా పార్టీ తన మేనిఫెస్టోలో పెట్టింది, ఉచిత రేషన్ మరో 5 సంవత్సరాల పాటు ఇస్తాం. ఎంతమందికి ఇస్తారంటే 80 కోట్ల మందికి. ఎవరాలంటే పేదరికంలో. నీ 10 ఏళ్ల ఏలుబడిలో ఇంకా 80 కోట్ల మంది పేదరికంలో ఉన్నారని చెప్పదలుచుకున్నాం. ఇట్లా అనేక రకాలుగా దేశాన్ని మభ్యపెడుతూ మాయ మాటలతోటి ఇవాళ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ముస్లింల రిజర్వేషన్లు తొలగిస్తాం, ఈ దేశాన్ని హిందూ మతంగా మారుస్తాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తా ఉంటారు పదే పదే, వసుదైక కుటుంబం. సార్కే కుటుంబం లేదు, ఆయనకే కుటుంబం లేదు, వసుదైక కుటుంబం అని చెప్పి చెప్తా ఉంటాడు. ఈ దేశం ఇంకా 4 కాలాల పాటు ఈ ప్రజాస్వామ్యం బ్రతకాలంటే మనమంతా పెదవి విప్పాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది.